అందరికీ నమస్తే. ప్రతిరోజు మనము వేద మంత్రమును గురించి ఇక్కడ యూట్యూబ్ ద్వారా అందిస్తున్నాం. అందరూ కూడా చూస్తున్నారు. ఇంకా మీరందరూ కూడా షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకొని చేపించండి. ఎందుకంటే ఎక్కువ మంది మనము జ్ఞానం తెలుసుకోవడం వల్ల సుఖం అనేది ఉంటుంది. కావున అందులో ఇది సత్యమైన జ్ఞానం, అనగా ఇందులో భ్రాంతి ఉండదు. పరమేశ్వరుని జ్ఞానం వేదం అనేది అపౌరుషేయం అన్నమాట, మనుషుల చేత రచించబడినది కాదు. కావున అందరూ కూడా ఈ జ్ఞానాన్ని మీరు తెలుసుకొని అందరికీ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయించి లైక్ చేసి కామెంట్ రూపంలో చేయడం వల్ల ఎక్కువ మంది చూడడానికి అవకాశం ఉంటుంది. తర్వాత మంత్రము. ఓం మూషో నశిష్ణా వ్యదంతి మాధ్యః స్తోతారం తే శతక్రతో సుకృత్ సునో మఘవంద్రింద్ర మృఢాభ్యాద్వితవో నో భవ. ఋగ్వేదము ఒక్కొక్క పదమునకు అర్థం తీసుకుంటే చూడండి, పదార్థము. శతక్రతో బహుకర్మలు చేయువాడా, తే నిన్ను, స్తోతారం స్తుతించునట్టి, మా నన్ను, అద్యహ మానసిక పీడలు, వి అదంతి వివిధ ప్రకారముల తినుచున్నవి, మూషోన ఎలుకలు, శిష్ణ గంజితో తడుపబడిన దారమును తిన్నట్లుగా, మగవన్ ఐశ్వర్యవంతుడా, ఇంద్ర ఇంద్రుడా, నీవు నహ మమ్ములను, సుకృత్ ఒకసారి, సుభాగుగా, మృఢ్య సుకునిగా చెయ్యుము, అధ మరియు, నహ మా యొక్క, పితా ఇవ తండ్రి వలె, రక్షకుడవు, భవ కమ్ము. ఈ విధంగా ఒక్కొక్క పదానికి అర్థం తీసుకుంటే ఈ విధంగా వస్తుంది. తర్వాత భావార్థము చూడండి. నేను నిన్ను స్తుతింతును. ఇక్కడ నేను అంటే మానవుడు, నిన్ను అంటే పరమాత్మ దేవుడు. స్తుతింతును నీ యొక్క సంధ్యావందనము చేయుదును, నిన్ను హవనము ద్వారా పూజ చేయువాడను.
అంటే మనం భగవంతుని పూజ చేయాలంటే హవనం, యజ్ఞమే, ఇంకొక మార్గం లేదు. భగవంతుని పూజ అంటే యజ్ఞమే. మనం భగవంతుని పూజించాలి, పరమాత్మను పూజించాలంటే యజ్ఞం తప్ప వేరేది లేదు. యజ్ఞంతోనే పూజించాలి. యజ్ఞంతోనే మహర్షులు పూజించారు భగవంతుని, హవనం అంటారు. ఇక లోకంలో జరిగే పూజలన్నీ భగవంతుని పూజలు కాదవి, అవి అజ్ఞాన పూజలు. కాబట్టి ఎవరైనా భగవంతుని పూజించాలనుకుంటే వారు యజ్ఞం చేయాలి. యజ్ఞం చేస్తేనే భగవంతుని పూజ అవుతుంది. ఆ యజ్ఞము ద్వారా, ఆ పూజ ద్వారా పొందుతారు భగవంతుని, లేకపోతే పొందలేరు. అయినను ఓ శతక్రతు, నన్ను ఈ మానసిక పీడలు గంజితో తడిసివేయుటకు సిద్ధము చేయబడిన దారమును ఎలుకలు తినునట్లు తినుచున్నవి. అయితే నేను ఈ విధంగా చేస్తున్నా, కానీ నాలో కొన్ని మానసిక పీడలు అనేటివి నన్ను ఎలుకలు గంజితో తడిసినటువంటి దారం ఉందే దాన్ని తిన్నట్టుగా తింటున్నాయి. నెరవేరని నా కోరికలు నన్ను కాటు వేయుచున్నవి. కొన్ని కోరికలు నెరవేరడంలే, అవి నన్ను బాధిస్తున్నాయి, కాటు వేస్తున్నాయి. కామక్రోధములు నాలో గంతులు వేయుచున్నవి, రాగద్వేషములు పీడించుచున్నవి, మోహము నన్ను అణచుచున్నది. అంటే ఒక సాధకుడు సాధన చేసేటప్పుడు ఇవన్నీ ఎదురవుతాయండి. అతనికి ఇవన్నీ సమస్యలు వస్తాయి. అప్పుడు మనం ఎట్లా గడ్డన పడాలా అనేటువంటిది పరమాత్ముడు చెప్తున్నాడు అనమాట. మోహము నన్ను అణచుచున్నది, భయంకరమైనటువంటి భయము నన్ను దుఃఖపెట్టుచున్నది. ఈ విధముగా లెక్కలేనన్ని ఆధులు అన్ని వైపుల నుండి నా మీద ఎక్కుచున్నవి. అంటే ఇవన్నీ నన్ను బాధ పెడుతున్నాయి. ప్రతి క్షణము వ్యాకులపరచుచున్నవి, ప్రతి క్షణం నన్ను ఇబ్బందికి గురి చేస్తున్నాయి, బాధకు. ఓ ప్రభు, ఎప్పటి వరకు వీనికి భక్ష్యముగా ఉండును? ఎప్పటి వరకు వీటికి భక్ష్యంగా ఉండును? ఎంతదనుక ఈ విధముగా సుఖము లేకుండా ఉందును? ఎంతకాలం ఈ విధంగా నేను దీంట్లో బలి అయ్యుదును, సుఖం లేకుండా దీంతో బాధలకు గురి అవుదును? ఇక వీని నుండి నన్ను ఎవరు రక్షింతురు? ఈ యొక్క ఈ బాధలు, ఈ పీడల నుండి నన్ను ఎవరు రక్షింతురు?
నిన్ను స్తుతించువానిని ఇతరుడు ఎవడు రక్షించును? మగవన్ ఐశ్వర్యవంతుడా, ఒక్కసారి నన్ను బాగుగా సుఖవంతుని చేయుము. నా ఈ మనోవ్యధ రూపములో ఉన్న ఎలుకలను పారద్రోలుము. ఇక్కడ మనకు కలిగేటటువంటి మనకు బాధలన్నీ ఎలుకలు మనల్ని బాధిస్తాయి చూడండి, ఆ విధంగా చెప్తున్నాడు. ఒక ఎలుక ఉందనుకోని ఇంట్లో, అది అన్నిటినీ తిన్నాలు చేస్తుంది, గుడ్డలు కొరుకుతుంది, బియ్యం బొక్కలు వేస్తుంది, నానా చిందర వందర చేస్తుంది అన్నమాట. అట్లనే మనకు కూడా ఈ బాధలన్నీ కూడా మనల్ని బాధిస్తున్నాయి, ఎలుకల వలె మమ్మల్ని ఇవన్నీ ఇబ్బంది పెడుతున్నాయి అంటున్నాడు. ఈ ఎలుకలను పారద్రోలుము, నీవు కాక నాకు రక్షకుడు ఎవడున్నాడు? ఇంకా ఇక పరమాత్మ తప్ప నాకు ఈ దీని నుంచి కాపాడేదానికి ఎవరు రక్షకుడు ఉన్నాడు? ఓ ఇంద్రా, స్తుతించు నన్ను పుత్రుడవైన తండ్రిగా నీవే రక్షింపుము. నీవు ఒక తండ్రిలాగా నీ పుత్రుడను నేను, నన్ను రక్షింపుము. అంటే తండ్రి తన సంతానాన్ని రక్షిస్తాడు. అందుకు ఇక్కడ ఈ మంత్రంలో మన అందరికీ తండ్రి పరమాత్మ అని చెప్తున్నాడు. కావున నీ పుత్రుడను నేను ఈ విధంగా యజ్ఞం చేస్తున్నా, సంధ్యావందనం చేస్తున్నా, నీ యొక్క స్తుతి చేస్తున్నా, కావున నన్ను ఈ బాధల నుండి రక్షింపుము, తండ్రిలాగా నన్ను రక్షించు అంటున్నాడు. తండ్రి వలె ఒడిలోనికి తీసుకొనుము. తండ్రి తన కుమారులను సంతానాన్ని ఒడిలో తీసుకొని ఎంతో అల్లారముద్దుగా చూసుకుంటాడన్నమాట. ఆ విధంగా ఒడిలోకి తీసుకొనుము. శాంతము నిరుపద్రవము సురక్షితమునైన నీ శరణు ఇమ్ము. ఎలుకల వంటి మనోవ్యధలు నన్ను చేరకుండుగాక అని పరమాత్మను ఈ విధంగా ప్రార్థన చేసేటటువంటి మంత్రం ఇది. అంటే మన ప్రార్థనకు ఎంత అర్థం ఉంటుందో చూడండి వేదంలో. ఇటువంటి ప్రార్థనలు భగవంతుని కోరాలి, ఇలా ప్రార్థన చేయాలి. మాకు ఇటువంటి దూరం కావాలి, మేము ఇవన్నీ పూజలు చేస్తున్నాం ఈశ్వర అని ప్రార్థించాలి. అంతేగాని నాకు గుడ్డలు ఇయ్యి, రొట్టెలు ఇయ్యి ఇటువంటి ప్రార్థనలు చేయకూడదు పరమాత్మను. వేదము చాలా విశాలంగా ఉంటుంది, ప్రార్థనలు కానీ, స్తుతి కానీ, ఉపాసన కానీ. కావున ఈ విధంగా పరమాత్మను ప్రార్థించాలి. ఆ విధంగా ప్రార్థించి ఇక్కడ భగవంతుడు మనకు తండ్రి అని ఈ మంత్రం ద్వారా తెలియజేస్తున్నాడు పరమాత్మ. అందరూ సర్వమానవులు పరమాత్మను తండ్రిగా భావించి ఆ విధంగా భగవంతుని ఇటువంటి ప్రార్థనలు చేస్తూ మనము తరించాలని కోరుకుంటూ నమస్తే. ఓం.